2026 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనము. ప్రియమైన దేవుని వారులారా, దేవుడు ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారి యొక్క నివాస స్థలమును ఆశీర్వదిస్తానంటున్నారు. మరి ఈ యొక్క అధ్యాయం యొక్క ప్రారంభం నుంచి చూస్తే మనం నీతిమంతులుగా ఎలాగవుతాము అనేది ఇక్కడ తెలియపరచబడుతుంది. దేవుడు అంటున్నారు, నా పిల్లలారా, మీరుగో నా ఉపదేశాన్ని మరవద్దు, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనండి. అలా గైకొనడం వలన అవి మీకు దీర్ఘాయువునిస్తాయి, సుఖ జీవితంతో గడిపే సంవత్సరాలను ఇస్తాయి, అలాగే శాంతిని మీకు కలుగజేస్తుంది. అవి ఎప్పటికీ కూడా మీ దగ్గర నుంచి ఎన్నడూ కూడా విడిచిపోనివ్వకుండా చూసుకోండి. అవి మీ కంఠానికి ఆభరణంగా ధరించుకోండి. అప్పుడు దేవుని దృష్టి యందు, మనుషుల దృష్టి యందు మీరు దయ పొందుతారు. నీతి అనేది మీకు కలుగుతుంది. మీ నీతిని మీరు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశాన్ని దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నారు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి మనం లోబడతామో, ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని దాన్ని అన్వయించుకుంటామో, వాక్యం అనేది మనలను తప్పు మార్గంలో నడిపించకుండా ఉంటుంది. దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలకు తగినట్లుగా ఉంచుతుంది. దేవునికి వ్యతిరేకమైన ఏది మన జీవితంలో ఉండకుండా వాటిని తుడిచివేస్తుంది. అప్పుడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. దేవునికి ఇష్టలుగా ఉంటాము. మన నీతిని మనం కాపాడుకుంటాము. దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలు మనము అనుభవిస్తాము. మనము ఆశీర్వాద కారణంగా ఉంటాము. కాబట్టి ప్రియమైన దేవుని వారులరా, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మరి జ్ఞానాన్ని మనం ఉచితంగా పొందుకుంటున్నాం. దేవుడు అంటున్నారు, వెండిని సంపాదించుకున్నట కంటే జ్ఞానం సంపాదించుకుంటే మేలు, అపరంజిని సంపాదించుకుంటే నీకేం లాభం లేదు, జ్ఞానమును లాభమును నీకు కలిగిస్తుంది అని. జ్ఞానం మనం పొందుకుంటే, జ్ఞానం కొరకు మనం పరుగులెడితే, వాటిని మనం నేర్చుకుంటే దానికి మించిన ఆస్తి మన దగ్గర ఏదీ లేదు. అది దేవుడు మనకి ఉచితంగా ఇచ్చిన గొప్ప ఆస్తి అని మనము గ్రహించుకోవడానికి దేవుడు అంటే నీ వెండిని బంగారాన్ని నమ్మి జ్ఞానాన్ని సంపాదించుకొని అంటున్నారు. ఈరోజు ఆ జ్ఞానం మన చేతిలోనే దేవుడు పెట్టి ఉన్నారు. దానిని మనము మరి మన జీవితంలో, మన యొక్క బ్రతుకుల్లో, మన యొక్క హృదయంలో మనము దాచిపెట్టుకున్నట్లయితే అది మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్తుందని, దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలు మనం అనుభవిస్తామని ఈ వాక్యం ద్వారా తెలుసుకొని ఆ దేవుని యొక్క మాటలకు తగినట్లుగా మనం ఉండాలని, ఈ వాక్యం మన అందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.